నమస్కారం అండి. నా పేరు ఎంఎస్ సుబ్రహ్మణ్యరాజు, గోదావరి ప్రకృతి వ్యవసాయదారుల సంఘం. నేను ఈరోజు చెప్పబోయేది ఏప్రిల్ 11, 12, 13, 14 2025 సంవత్సరంలో నుమాయిష్ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ నాంపల్లిలో అగ్రి హార్టీ సొసైటీ వారు కండక్ట్ చేసేటువంటి ఎగ్జిబిషన్ యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పబోతున్నాను. ఎగ్జిబిషన్లో అందరూ అనుకున్నట్టుగా ఏదో కొనుక్కోవటం, తెచ్చుకోవటం కాదు. కంపెనీ వాళ్ళకి వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీ అంటే వాళ్ళ యొక్క ఉత్పత్తుల యొక్క నాణ్యత గురించి ప్రజలకి తెలిసే విధంగా అర్థమయ్యేలాగా చెప్పగలిగే అవకాశం అక్కడ మాత్రమే దొరుకుతుంది. విడివిడిగా రైతులందరినీ కలవాలి చెప్పాలంటే అది కష్టమైన పని. వాళ్ళ యొక్క వాటి ప్రోడక్ట్ యొక్క నాణ్యత గురించి వివరించడం, అలాగే కొత్త టెక్నాలజీస్ ఏమైనా మార్కెట్లో ఉన్నట్లయితే వాటి గురించి చెప్పటం, ఒకే ప్రోడక్టు విభిన్న పద్ధతుల్లో చేసినప్పుడు లేదా విభిన్న రకాల క్వాలిటీలు ఉన్నప్పుడు దాన్ని మనం వ్యవసాయంలో ఏ విధంగా అప్లై చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా నేర్చుకోవచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సేంద్రియ వ్యవసాయంలో మనం బయోపెస్టిసైడ్స్, బయో ఫెర్టిలైజర్స్ వాడుతూ ఉంటాం. ఈ బయోపెస్టిసైడ్స్, బయో ఫెర్టిలైజర్స్ వాడేటప్పుడు కేంద్ర ప్రభుత్వం వారు సూచించిన సూచనల ప్రకారం ప్రతి అందులో ఉండేటువంటి సూక్ష్మక్రిముల యొక్క సంఖ్య ఒక గ్రాముకి 10 to the power of 7 or 10 to the power of 8 తగ్గకుండా ఉండాలి. అయితే కొత్త టెక్నాలజీలో 10 to the power of 11 వరకు కూడా తయారు చేసేటువంటి అవకాశం వచ్చింది. అంటే ఒక టన్ను మెటీరియల్ మనం కొనుక్కునే బదులు ఒక 100 గ్రాములు కొనుక్కుని పట్టుకెళ్తే మనం ఫీల్డ్లో అప్లై చేసుకోవచ్చు. టన్ను అంటే 1000 కేజీలు. 1000 కేజీలు చేసుకుని అప్లై చేసే చోట 100 గ్రాములు మనం చేసుకోగలిగితే, పట్టుకెళ్ళగలిగితే దాన్ని మనం సమర్థవంతంగా వినియోగించవచ్చు. అంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ బాగా తగ్గిపోతుంది. ఇట్లాంటి కంపెనీలు ఏమున్నాయి, ఇట్లాంటి ప్రోడక్ట్లు ఏ ఏ బయోఫెర్టిలైజర్స్లో చేయగలుగుతున్నారు, ఏ ఏ బయోపెస్టిసైడ్స్లో చేయగలుగుతున్నారు. అట్లాగే మదర్ కల్చర్స్ ఉన్నాయి. మదర్ కల్చర్స్కి వాళ్ళు చాలా డిమాండ్ ఉంది. కానీ బయోపెస్టిసైడ్స్లో మదర్ కల్చర్స్కి కేంద్ర ప్రభుత్వం వారు ఎక్కడా కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు.
బయో ఫెర్టిలైజర్స్లో మదర్ కల్చర్స్కి ఎన్పీకే అని, వ్యామ్ అని ఈ మధ్యనే కిషన్ చంద్ర గారు ఇట్లాంటి వాళ్ళు కొన్ని రిలీజ్ చేశారు. వాటిని మదర్ కల్చర్స్ కింద కూడా వాడుకోవచ్చు అని అంటున్నారు. ఇట్లాంటివి చాలా డిమాండ్ ఉంది. అట్లాంటివి ఎక్కడ దొరుకుతాయి అన్నది కమ్యూనికేషన్ గ్యాప్, ఎక్కడ దొరుకుతాయి అన్నది తెలియట్లేదు జనాలు. అట్లాంటివి తెలుసుకోవాలంటే ఇట్లాంటి ఒక కామన్ ప్లాట్ఫామ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇది ఒక ఉదాహరణ మాత్రమే చెప్పాను. ఇట్లాగా అన్ని రంగాల్లోని మనం తెలుసుకున్నట్లయితే అది రైతులకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. వారి ఖర్చుల్ని తగ్గించగలుగుతారు. ఖర్చులు ఎప్పుడైతే తగ్గినాయో లాభదాయకత పెరుగుతుంది, రైతు నిలబడగలుగుతాడు. పోటీతత్వాన్ని కెమికల్ ఫెర్టిలైజర్స్తో పండించేటువంటి రైతుకి పోటీగా సేంద్రియ పద్ధతిలో కూడా మనం తయారు చేసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఈ అవకాశాన్ని సేంద్రియ రైతులు ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.